అయోధ్య రామ మందిరం అయోధ్యలోని బాలరాముడు ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలతో ఎక్కడికక్కడ ప్రతి దేవాలయాల్లో కూడా ఉదయం 5 గంటల నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. అలాగే శోభాయాత్ర కూడా నిర్వహించారు. తుని పురాతన రామాలయంలో గల ప్రత్యేకంగా 100 మంది వరకు సారి తీసుకొచ్చి స్వామివారికి సమర్పించుకున్నారు. స్వామివారిని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ప్రతి ఒక్కరూ కూడా అనేక కార్యక్రమాలు చేపట్టారు.
సోమాయ మంగళాయ బుధాయ చ రాహవే ఈశానాభ్యాం నమః.
కూడా ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చదువుకున్నాం. రాజస్థాన్ నుంచి వచ్చాం. కానీ ఇక్కడే మాకు తునిలోనే బాగా ఈ గుడి దగ్గర నుంచి శ్రీరామ దేవాలయం దగ్గర మేము పొద్దున్న నుంచి 6 గంటలకు వచ్చాం. ఇక్కడ నుంచి పొద్దున్న అన్ని దేవునికి బట్టలు తీసుకొచ్చాం, శారీ తీసుకొచ్చాం, స్వీట్లు తీసుకొచ్చాం, భక్తుల్ని ఆరాధిస్తున్నాం. మా రాజస్థాన్లో ఇంకా చాలా వైభవంగా జరుగుతున్నాం. 5 సంవత్సరాల నుంచి ఆ రామాలయం తీయడం జరిగింది. అక్కడ ఊర్లో వాళ్ళందరూ కలిసి రాజస్థాన్లో ఈరోజు ఇక్కడ తునిలో కూడా షాపులు అన్ని సెలవులు గుడి దగ్గర ఇక్కడ కాకుండా ఇంకో గుడి దగ్గర కూడా మేము చాలా వైభవంగా జరుపుకున్నాం. జై శ్రీరామ్.
మేము ఇక్కడ 50 ఇయర్స్ నుంచి ఉన్నామండి. మా తాతయ్య గారు వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మేము వాళ్ళ వెనకాల ఇక్కడికి వచ్చి మేము ఇక్కడే ఉంటున్నాము. ఈ రోజు అయోధ్యలో ప్రతిష్ఠ జరుగుతుంది. దాని గురించి చాలా ఆనందంగా మేము అందరూ గ్యాదర్ అయ్యి ఇక్కడ గుడికి వచ్చి సీతామాతకి బట్టలు, రామునికి పంచి అన్ని తీసుకొచ్చి మేము ఒక 50-100 మెంబర్స్ పైగా వచ్చాము. ఇక్కడ అంతా పూజలు అవి చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. మేము అందరం గ్యాదర్ అయ్యి ఇక్కడ ఉంటున్నాము.
హరి ఓం హరి ఓం.
అయోధ్యలో 500 ఇయర్స్ తర్వాత ఈ రోజు ప్రతిష్ఠ జరుగుతుంది. దాని ప్రకారంగా ఈ రోజు మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి రోజు వస్తుందని అసలు అనుకోలేదు. మా మోదీ గారి దయ వల్ల ఇలాగా ఈ రోజు వచ్చిందని మేము చాలా హ్యాపీగా లక్కీగా ఉన్నాము, లక్కీగా ఫీల్ అవుతున్నాము. Thank you.
అంటే ఈ రామాలయం 18వ శతాబ్దంలోది.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కన్యావరణము కార్యక్రమం అంటే స్వామివారికి అమ్మవారు, అమ్మవారిని స్వామివారిని ఇచ్చి నిశ్చయం చేసేటువంటి కార్యక్రమం.
ఇది తుని బెల్లపు వీధిలో గల ఈ రామాలయంలో ఈరోజు
ఇక్కడ రామచంద్రమూర్తి యొక్క గుణగణాలు, రామచంద్రమూర్తి యొక్క గోత్రము, రామచంద్రమూర్తి యొక్క సామర్థ్యానికి పుట్టుపూర్వోత్తరాలు మొత్తం ఇక్కడ మనం చెప్పుకోవటం, వారి తాత ముత్తాతలు మనం చెప్పుకుంటాం కదా పెళ్లిలో ఫలానా వారు మునిమనవుడు, ఫలానా వారి
ఇక్కడ అయోధ్యలో జరుగుతున్నటువంటి కార్యక్రమం సందర్భంగా ఇక్కడ ఉదయం నుంచి కూడా అభిషేకాలు, హోమాలు, కళ్యాణం, ఆ తర్వాత ఏమో పట్టాభిషేకము, రాత్రి పూలాభిషేకము మరియు దీపాలంకరణ ఉత్సవ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కావున భక్తులందరూ విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇట్లా రామచంద్రమూర్తి వారికి సీతాదేవి వారి యొక్క
ఈరోజు అయోధ్యలోని బాల రాముని విగ్రహం ఆవిష్కరణ సందర్భంగా దేశం అంతా చాలా కోలాహలంగా ఉంది. జై శ్రీరామ్! ఈరోజు అయోధ్య సంబరాలు జరుపుకుంటున్నారు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి రాముని కలని ఇన్ని సంవత్సరాల కలని నెరవేర్చారు. అయోధ్యలోని రామ మందిరం నిర్మించారు. అందుకని భారతీయ జనతా పార్టీ తుని నియోజకవర్గం తరఫున నేను తుని టౌన్ అధ్యక్షుడిగా చెప్తున్నాను. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. అయోధ్య తరఫున, పూర్తి భారతదేశం తరఫున అందరికీ రాముని కృప ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్!